తాత.
మనవరాలా.
తాత, ఇది ఏందో తెలుసా నీకు?
చెవులు కట్టుకునేదా?
మిషనే. చెవులు ఇనిపియవుగా. ఇనిపియకుంటే మిషన్ ఇది పెట్టుకుంటే మంచిగా ఇనొస్తాయి.
అంతేనా?
ఇది మిషన్ బాగుందా?
బాగానే ఉంది.
పెట్టనా?
ఇలా.
చెవుకు పెట్టాలి మరి.
పెట్టు మరి, చూస్తా.
చూస్తావా?
ఎట్లా పాడుతుందో.
పాట పాడదు. ఇప్పుడు నేను గట్టిగా మాట్లాడాల్సిందిగా నీతోని. ఇప్పుడు ఈ మిషన్ పెట్టుకుంటే మంచిగా ఇనొస్తుంది, ఊట ఇనొస్తుంది.
ఊటగా.
నేను మెల్లగా మాట్లాడినా నీకు ఊట ఇనొస్తుంది. ఇప్పుడు ఇనొస్తుందా? ఇనొస్తుందా?
ఇనొస్తుంది.
ఇనొస్తుందా? అందరిని అడుగు, దోస్తులు బాగుర్రాను?
అందరు బాగుర్రా.
దోస్తులని.
ఫోన్ల దోస్తులు.
పోలీసులు.
ఫోన్లున్న దోస్తులు.
పోలీసు దోస్తులు.
నిన్ను ఫోన్లో నీ దోస్తులే.
పోలీసు దోస్తులు. అందరు బాగుర్రా.
బాగుర్రా.
అందరు బాగుర్రా పోలీసు దోస్తులు.
తాత హుషారైతుండు ఇవాళ.
సరే.
ఇప్పుడు ఎట్లనొస్తుంది? లేపు గట్టిగా వస్తుందా? గట్టిగా వస్తుందా, మెల్లగిన వస్తుందా చెవులా? ఎట్లనొస్తుంది?
ఇది వస్తుంది.
మంచిగా వస్తుందా? ఇది పెట్టుకోవాలి మంచిగా. స్నానం చేసేటప్పుడు తీయాలి. ఈ డబ్బాలో పెట్టుకోవాలి. మళ్ళీ ఇది దుమ్ము ఉంటే దీంతో దులుపుకోవాలి. మళ్ళీ ఇలానే పెట్టుకోవాలి, దాపెట్టుకోవాలి.
దులుపుకోవాలి.
అక్కడ సెల్లులు ఉన్నాయిగా ఇక్కడ.